నేటికి 25 సంవత్సరాలైంది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఏదైతే తెలంగాణను మరి కలిసి మరి సాగిస్తున్న జీవనం ఏదైతే ఉందో ఆ యొక్క సందర్భాన్ని ఈరోజు మళ్ళీ ఈ ఆగస్టు 28 లక్షవారం, ఆ రోజు అదే ఆగస్టు 28 2000 సంవత్సరంలో సోమవారం, మరి ఆ రోజు ఏదైతే ప్రపంచ బ్యాంకు చేసిన కార్యాచరణ ఏదైతే ఉందో ఆ కార్యాచరణ ఆ రోజు ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఏవైతే మరి పార్టీలు మరి ఆంధ్రదేశాన్ని నడిపిస్తున్నాయో ఆనాడు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన ఆ కార్యక్రమానికి ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన ఆచరణలు ఏవైతున్నాయో ఆయన పాటించే దిశలో ఆ రోజు మరి ప్రత్యేకంగా విద్యుత్ మీద ఆ సంస్కరణలు ఏవైతున్నాయో వాటి మీద మరి ఛార్జీలు పెంచడం జరిగింది. ఆ పెంచిన ఛార్జీలు ఒకటి మరి సామాన్య ప్రజల మీద పడ్డమే కాకుండా ఉద్యోగస్తుల మీద పడ్డం, అలాగే మరి బిజినెస్ మ్యాన్ల మీద పడ్డం, అలాగే అన్నిటికీ మించి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుల మీద కూడా పడడం జరిగింది. అప్పుడు ఏవైతే పడ్డాయో వెంటనే లెఫ్ట్ పార్టీలు, వామపక్ష పార్టీలు వెను వెంటనే తేరుకొని ఆ రోజులో ఉన్న తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మీద ఉవ్వెత్తున లేవడం జరిగింది. ఆ కోణంలో వారు వెళ్తూ ఆ రోజు మరి అసెంబ్లీకి వెళ్ళి నినాదం వినిపించాలని మరి బషీర్బాగ్ అనే స్థలాన్ని చేరుకున్నప్పుడు అక్కడున్న ఇందిరా పార్క్ ఏదైతే ధర్నా చౌక్ ఉందో ఆ ధర్నా చౌక్ నుంచి వాళ్ళు అసెంబ్లీకి మూవ్ అవుతున్న సమయంలో పోలీసులు మరి కాల్పులు జరిపే విషయంలో ముందుగా టీఆర్ గ్యాస్ని మరి ప్రయోగించి అక్కడ ఆ కాల్పులు జరిగేటప్పుడు ఇక్కడ కనబడుతున్న మనకు ముగ్గురు బాలస్వామి గౌడ్, అలాగే మరి సత్తెనపల్లి రామకృష్ణ, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి, ఆ కాల్పుల్లో వీరు అమరులైపోవడం మరి మరి మనం గమనించదగ్గ విషయం. ఆ విషయం మీద ఈరోజు మా కమ్యూనిస్టు నాయకులు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి వామనమూర్తి గారు, అసలు ఆ రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. ఒక ముగ్గురు కామ్రేడ్ని ఆ రోజు మీరు కోల్పోవడం జరిగింది. కూడా పోరాట యోధులు ఎంతమంది అయితే కోల్పోతుంటారో అంతకు తగ్గట్టు మళ్ళీ లెగుస్తారని చెప్పి మీరు ఒక నానుడి వినిపిస్తుంటారు. మీరు అంటే ఆ రోజు ఏదైతే విద్యుత్ సంస్కరణ మీద జరిగిన కార్యాచరణ ఉందో ఈ రోజు వరకు కూడా అదే జరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు అదే మన నాయకుడు ముఖ్యమంత్రిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది ప్రజలకు భారమైన ముఖ్యమంత్రిగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచి పేద మధ్యతరగతి ప్రజలకి భారంగా పెద్ద ఎత్తున పెంచారు. ఆ ధరలకి పెంచిన విద్యుత్ ధరలు వెంటనే రద్దు చేయాలి. ప్రపంచ బ్యాంకు జీతగాడు చంద్రబాబు మోసగాడనేటువంటి నినాదంతో సంవత్సరం పాటు అన్ని వామపక్ష పార్టీలు, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నది. ఆ పాల్గొన్న ఉద్యమకారుల్ని అనేక కొన్ని వేల మంది మీద కేసులు పెట్టారు. అయినా లెక్క చేయకుండా 2020 ఆగస్టు 28న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చాయి. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లక్షలాది మంది యువ కిషోరులు, కమ్యూనిస్టుల మీద పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తుపాకీ గుళ్ళు కురిపించింది. అందులో బాలస్వామి, అదేవిధంగా రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డిని ప్రాణాలు తీసుకుంది. ఆ యొక్క ప్రమాదం సుమారు 4-5 సంవత్సరాల పాటు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా, ప్రజల మీద ఎటువంటి భారాలు లేకుండా వారి ముగ్గురి యొక్క ప్రాణత్యాగం ఉపయోగపడింది అనేటువంటిది ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, రైతాంగం గుర్తించారు. దాని తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు మా అధికారంలోకి రావాలంటే 10 సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నాడు. నేను చేసిన తప్పు అనేటువంటి ఆవేళ మనస్పాతం చెందినప్పటికి కూడా మళ్ళీ ఆ యొక్క దెబ్బ ఈ రోజు కూడా ప్రజలు మర్చిపోలేదు, అదేవిధంగా పాలకులు మర్చిపోలేదు. ఆయన మళ్ళీ వాళ్ళని మరిపించే విధంగా ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ప్రపంచ బ్యాంకు పేరు ఎత్తకుండానే ప్రజల మీద భారాలు వేస్తూ ఇవాళ ఉన్నటువంటి విద్యుత్ సంస్థను 3 ముక్కలుగా చేసేసి ఇవాళ దానితో పాటు అదానీ అంబానీ యొక్క ఆస్తులు పెంచడానికి వారి యొక్క పేరుని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయడం కోసం ఇవాళ ట్రూ ఆఫ్ ఛార్జీలు అనేటువంటి పెద్ద ఎత్తున వసూలు చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడున్న మీటర్లు తొలగించి స్మార్ట్ మీటర్లు పెట్టి ఇవాళ ప్రజల్ని విద్యుత్ అవకాశం లేని పద్ధతుల్లో ఇవాళ చర్యలు తీసుకుంటున్నారు. ఈ చర్యలు ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్ని ఇవాళ ఒకవైపు మంత్రులు ఒక మాట చెప్తున్నారు, ముఖ్యమంత్రి ఒక మాట చెప్తున్నాడు. ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ బాబు ఎవరైనా స్మార్ట్ మీటర్లు పెడితే వాటిని పగలగొట్టండి, మీకు అండగా మేము ఉంటామని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు కానీ, వారి తండ్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ ఏవైతే స్మార్ట్ మీటర్లు ఉన్నాయో పెట్టాలి, వాటిలో ముందు రాజకీయ నాయకులు ఇళ్ళకి తగిలించండి, తర్వాత ప్రజలు ఇళ్ళకి తగిలించండి. రాజకీయ నాయకులు ఎవరు కరెంటు బిల్లులు కడతారు, ఎవరు విద్యుత్ మీటర్ను చూస్తారు, వారందరికీ ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు కాబట్టి వారికి మీటర్లు ఉన్నా లేకపోయినా ఏ మీటర్ ఉన్నా వాళ్ళకి సమస్య కాదు. కానీ రోజు కూలీ లేనటువంటి ఆటో డ్రైవర్లు, భవన నిర్మాణ కార్మికులు, ముఠా కళాశీలు, సామాన్య షాపుల్లో హోటల్లో పనిచేసినటువంటి కార్మిక వర్గానికి వారి కుటుంబానికి ఇవాళ ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటివి అత్యంత ప్రమాదకరమైనవి. వీటి వల్ల ప్రతి గంటకి విద్యుత్ ఛార్జీలు ధరలు మారే పరిస్థితి ఉంది, ధరలు పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ వ్యతిరేకిస్తామన్నారు. అయినా ప్రభుత్వం తమకున్నటువంటి ఏదైతే పోలీసు బలగాలు ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని వీటిని పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఇవాళ 20 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళీ విశాఖపట్నంలో 2000 సంవత్సరంలో ఏ విద్యుత్ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయినటువంటి అమరవీరులు ఉన్నారో వారిని యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకుంటూ రాబోయే కాలానికి ఉవ్వెత్తిన ఈ విద్యుత్ ఛార్జీ వ్యతిరేక ఉద్యమం ప్రారంభం కాబోతుంది. దానికి ప్రజల్ని చైతన్యం చేయడం కోసం కమ్యూనిస్టులుగా, వామపక్షాలుగా వీధి వీధి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ చంద్రబాబు ప్రభుత్వం యొక్క విధానాలను ప్రతిఘటించి ముఖ్యంగా విద్యుత్ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆపాలి. అదాని అంబానీకి దోచిపెట్టేటువంటి స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. ఏదైతే ఎన్నికల ముందు నేను అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచమని హామీ ఇచ్చినటువంటి పెద్ద మనిషి వాళ్ళ అధికారంలో ఉన్నాడు. ఆ యొక్క మాటను నిలబెట్టుకుంటే సరే, లేదనుకుంటే మళ్ళీ నీకు 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా పెట్టే పరిస్థితి ప్రజలు వస్తారనేటువంటి ఈ సందర్భంగా ఈ అమరవీరుల యొక్క సంస్కరణ సభ సందర్భంగా ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. రెండోది, ఈ ఏదైతే కూటమిలో ఉన్నటువంటి మంత్రులు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కానీ ఇవాళ పెరిగిన కరెంటు ఛార్జీల కోసం మాట్లాడడం లే. ఒక మంత్రి వస్తాడు, మేము మా స్మార్ట్ మీటర్లు వద్దంటున్నాం. ఒక మంత్రి వస్తాడు, ఈ అవసరం అంటాడు. ఇంకో మంత్రి వస్తాడు, ఇంత ధర కాదని అంటాడు. ఏవి వాస్తవాలు కాకుండా అబద్ధాలతో మీరు పరిపాలన సాగించాలంటే పూర్వం ప్రజలు కాదు, ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలకి సమాచారం నిమిషాల్లో అందుకుంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచమని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని, ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి భవిష్యత్తు విద్యుత్ వ్యతిరేక ఉద్యమానికి ప్రజానీకం, కార్మిక వర్గం, రైతాంగం పెద్ద ఎత్తున కదలాలి, ఉద్యమించాలి. ఉద్యమం ద్వారానే ఈ పాలకుల యొక్క మెడలు వంచగలం తప్ప లేకపోతే వీళ్ళ మెడలు వంచడం అనేది అంత సులువైంది కాదు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో రాజ్యాంగ యంత్రాంగం వారి చేతిలో ఉంటుంది కాబట్టి పోలీసులు ఉపయోగించి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళందరినీ సెంట్రల్ జైల్లో పెట్టి మీ యొక్క విధానాల్ని ఇంప్లిమెంట్ చేయడానికి గతంలో ఎలాగైతే పూనుకున్నారో అదే పద్ధతిలో రాబోయే ఉద్యమాల మీద దాడికి ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. అటువంటి దాడులకి వ్యతిరేకంగా ప్రజానీకం, రైతాంగం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉద్యమానికి సన్నిద్ధం కావాలని, ఆ రకంగా ఈ విద్యుత్తు ధర ఏదైతే ఉందో దాన్ని నియంత్రించడం, విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేసే విధంగా ఈ ఉద్యమం ఉపయోగపడాలని చెప్పి ప్రజానీకానికి పిలుపును ఇస్తా ఉన్నాం.
ఒక మాట అంటే స్పష్టంగా మనం క్లారిటీగా మాట్లాడుకుంటే, ఎవరైనా చనిపోయినప్పుడు ఇలాంటి సమయాలు అంటే ఎదురుకాల్పులో చనిపోయినప్పుడు, లేదంటే ఎక్కడైనా ఒకవేళ కర్మాగారాల్లోనే ఆటోమేటిక్గా చనిపోయినప్పుడు వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తారు. ఇక్కడ ఎవరైతే ముగ్గురు చనిపోయారో మన బాలస్వామి కానీ, రామకృష్ణ కానీ, విష్ణువర్ధన్ రెడ్డి కానీ, ఇది ముగ్గురులో తీసుకుంటే ఆ రోజు ప్రత్యేకంగా సత్తెనపల్లి రామకృష్ణకి మరి తర్వాత వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఇచ్చింది, మిగతా ఇద్దరిని పక్కన పెట్టేసింది. దాన్ని ఎలా చూడాలంటారు?
అది కూడా ఒక రకంగా అన్యాయం అని చెప్పి భాష మాట్లాడాల్సి వస్తుంది. ముగ్గురు యువ కిషోరాలు మంచి చదువులు చదువుకొని ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడేటువంటి ముగ్గురు అమరవీరులు విద్యుత్తు ఉద్యమంలో మరణిస్తే ఒకరికి ఉద్యోగం ఇచ్చి మిగతా ఇద్దరికి కనీసం ఉద్యోగాలు కాదు కదా, వారి కుటుంబ సభ్యులు బ్రతకడానికి కావాల్సిన ఎక్సైగ్రెస్ కూడా ఇవ్వకుండా ఒక రకంగా ఆనాడు ఉన్నటువంటి గవర్నమెంట్ వారిని మోసం చేసిందనే అనుకోవాలి. సరే, చంద్రబాబు నాయుడు ఎటు మరి ప్రజలకి తెలుసు, ఇవాళ రైతులకి తెలుసు. చంద్రబాబు మాట మీద నిలబడ్డు, ఆయనకు కావాల్సింది అధికారం తప్ప ప్రజలు కాదు. ఎవరైతే మరణించినటువంటి అమరవీరులు గుర్తుపెట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పటికైనా ఈ వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి వారి కుటుంబ సభ్యులకి ఆర్థిక సాయం చేయడం ద్వారా వారిని ఆదుకోవాలని చెప్పి వామపక్ష పార్టీలుగా వారిని కోరుతా ఉన్నాం.
భానుమూర్తి గారు, అంటే ఆ రోజు ఏదైతే ఈ విద్యుత్ సంస్కరణ విషయంలో బషీర్బాగ్లో జరిగిన కాల్పులు, ఆ కాల్పులు తెలుగుదేశం పార్టీని ఎక్కడ తీసుకెళ్ళంటే భూస్థాపితం చేసేసాయి. ఆ తీసేసిన సమయంలో అప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఆ రోజు ఏదైతే పతనం జరిగిందో మళ్ళీ అదే విద్యుత్ సంస్కరణ ఇప్పుడు జరుగుతున్నాయి. మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు కూడా 2020లో ఏదైతే వచ్చినటువంటి ఉవ్వెత్తు ఉద్యమం ఉందో అదే ఉద్యమం అంతకంట పెద్ద ఎత్తున ఈ సందర్భంగా ఉద్యమం జరగబోతూ ఉంది. ఆనాడు పెరిగిన విద్యుత్తు ఛార్జీలకు వ్యతిరేకంగా మాత్రమే ఆనాడు ఉద్యమం జరిగింది. ఇవాళ అంతకు భిన్నంగా పెంచిన విద్యుత్ ఛార్జీలతో పాటు ఏవైతే ఇవాళ ప్రజల మీద తీవ్రమైన ఆర్థిక భారాలు వేసేటువంటి స్మార్ట్ మీటర్లు ఉన్నాయో స్మార్ట్ మీటర్ల మీద, గంటల మీద విద్యుత్ ఛార్జీలు పెంచే విద్యుత్ ఛార్జీల మీద ఇవాళ పేద వర్గాలు వాడే కిరోసిను పూర్తిగా నిషేధించారు. ఆ కిరోసిన్ ధరల మీద, ఈ రకమైనటువంటి 2, 3, 4 ధరల మీద ఇవాళ ఉద్యమం ప్రారంభం కాబోతూ ఉంది. అది కూడా విశాఖపట్నం నుంచే దానికి నాంది పలకబోతూ ఉంది. 2020లో జరిగినటువంటి విద్యుత్ ఉద్యమం కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నమే ప్రథమంగా స్టార్ట్ చేసింది. అదే పద్ధతుల్లో రేపు రాబోయే కాలంలో ఈ ఉద్యమం కూడా ప్రారంభం కాబోతుందని చెప్పి చంద్రబాబు నాయుడు మంత్రివర్గానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కూడా ఇదే బషీర్బాగ్ ఉద్యమంలో సిఎల్పి లీడర్గా ఉండి ఆయన ఒక నినాదం చెప్పారు. అంటే ఏదైతే ప్రపంచ బ్యాంక్ విషయంలో చంద్రబాబు నాయుడు చేస్తుంది తప్పు అని మన అన్న ఆయన మరి ఆయన పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా అదే కార్యక్రమం చేశారు. దాన్ని ఎలా చూడాలంటే
చంద్రబాబు నాయుడు ఆనాడున్న పరిస్థితుల్లో ఐఎంఎఫ్ ప్రపంచ బ్యాంక్ యొక్క ఆదేశాల్ని డైరెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ప్రజలు ఆమోదిస్తారనుకున్నాడు. ఆనాడు ప్రజలు వ్యతిరేకించారు. విద్యుత్ ఉద్యమం పెద్ద ఎత్తున ప్రారంభమైంది. ఆనాడు ప్రపంచ బ్యాంకు యొక్క ఒత్తిళ్లు కూడా తీవ్రంగా ఉండి, కానీ ఇవాళ ప్రపంచ బ్యాంకుతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి తెల్ల దొరలు కాస్త నల్ల దొరలుగా మారి అదానీ, అంబానీ, రిలయన్స్ లాంటి బడా వ్యాపార సంస్థలు వాళ్ళ రంగంలోకి దిగాయి. కాబట్టి ఆ వేళ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రపంచ బ్యాంకు పేరు ఎత్తకంటానే ఆయన సంస్కరణలు కొనసాగించాడు. అందులో భాగమే తర్వాత వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రపంచ బ్యాంకు మాట ఎక్కడా ప్రస్తావన తేకుండా కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి విద్యుత్ సంస్కరణల్ని ఇమ్మీడియట్గా అమలు చేస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తీవ్ర దోపిడీకి గురవడానికి కారణం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అడుగులకు మడుగులు ఒత్తుతూ వారి సొంత ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం ఉన్న ప్రభుత్వం కాబట్టి వాళ్ళ ప్రజలు తీవ్రమైనటువంటి ఆర్థిక భారాలు ఎదుర్కొంటున్నారు. ఈ భారాలు కాస్త ఇవాళ పెరిగినందున ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఈ తిరుగుబాటే ఇవాళ మీ ఆనాడు ప్రపంచ బ్యాంక్ అంటే ఈనాడు అదానీ అంబానీ అనేటువంటి కొత్త నినాదంతో ఇవాళ ముందుకి సాగుతూ ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఆపే తరం చంద్రబాబు నాయుడుకి కానీ ఉండదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు వచ్చే ప్రభుత్వం నాదని చెప్పుంటే కాదు, 2029 దాకా నేను తప్ప ఇంకెవడు రాడు, ఇంకో 15 సంవత్సరాలు నేనే చేస్తానని చెప్పి చంద్రబాబు అంటే ఆయనకి సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఓటర్లు అనేటువంటి వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఓటర్లు అవకాశం వచ్చినప్పుడు వారి యొక్క శక్తి ఏటో వారి యొక్క బలం ఏటో చూపిస్తారు. కాబట్టి ఈ ప్రమాదాన్ని, ఇవాళ విద్యుత్ ఛార్జీల ప్రమాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. వచ్చే ప్రభుత్వం మీదైనా ఎవరిదైనా ప్రజల మీద వేస్తున్నటువంటి భారాల్ని నియంత్రిస్తే మీకు భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే తగిన గుణపాఠం చెప్పక తప్పదని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
ఫైనల్గా ఎలక్షన్ క్యాంపెయిన్లో వీళ్ళు ముగ్గురు కూడా, పవన్ కళ్యాణ్, అలాగే బీజేపీ పురంధీశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా, అంటే వీళ్ళు ఒక మాట అన్నారు, స్మార్ట్ మీటర్లు అనే కానీ ఒకళ్ళు అమలు చేసినట్లయితే వాటిని పిప్పి చేసి గుండ చేసేయండి అన్న వ్యక్తులు ఈరోజు అదే స్మార్ట్ మీటర్ని ఇంటింటికి, అదాని స్మార్ట్ మీటర్లు ఇంటింటికి పంపిస్తున్నారు. దానివల్ల ప్రజలకేమి నష్టం, వీళ్ళకేంటి లాభం?
ఆనాడు అధికారం లేదు కాబట్టి అధికారం చేజిక్కించుకోవడం కోసం వారి దగ్గర ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాల్ని ప్రకటనలు చేశారు. సూపర్ 6 అన్నారు, అంటే అదేదో ఆకర్షణీయమైన నినాదం చేశారు. ఈ ఆటో వాళ్ళకి 15,000 ఇస్తా ఉన్నారు, చదువుకుని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి 15,000 రూపాయలు అన్నారు. రకరకాలు ప్రకటనలో భాగంగా ఆ వేళ వాడిగా వేడిగా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి మేజర్ సమస్య స్మార్ట్ మీటర్లు కాబట్టి ఆనాడు వాళ్ళకి అధికారం కావాలి కాబట్టి ఆనాడు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, మీకు అండగా మేము ఉంటామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రధాన కారణం ఒకటే, వారికి ఏదైతే వాళ్ళ వ్యాపార సొంత వ్యాపారాలు కానీ లేదా వాళ్ళ రాజకీయ పదవులు కాపాడుకోవడం కోసం చేసినటువంటి ఈ పని తప్ప, అలాగే అదానీని అంబానీని పెంచి పోషించడానికి చేస్తున్నటువంటి యొక్క మాట తప్పడం తప్ప మరొకటి కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు కాస్త మాట్లాడినప్పుడు ఆలోచించుకోవాలి. కేవలం చంద్రబాబు నాయుడు గారిని భుజం మీద ఎక్కించుకొని మొయ్యడమే కాదు, ప్రజల్ని మీరు మిమ్మల్ని నమ్మారు. పవన్ కళ్యాణ్ వస్తే ఖచ్చితంగా పేద వర్గాలు, మధ్యతరగతి వర్గాలు భారాలు తగ్గిస్తారు, వారికి మంచి మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తారని చెప్పి నమ్మినటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రేపు విశాఖపట్నంలో 30వ తారీఖు నాడు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకున్నారు. సంతోషం. ఇప్పటికైనా మీ ఆలోచన మార్చుకొని ఏదైతే పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మిమ్మల్ని నమ్మారో ఆ నమ్మినటువంటి ప్రజలకి అండగా ఉండాలని చెప్పి, లేని పక్షంలో చంద్రబాబు నాయుడు గారికి పట్టిన గతే మీకు కూడా పట్టక తప్పదని, ప్రజలు భావించక తప్పదని మీకు మనవి చేస్తా ఉన్నాం.
సీనియర్ కమ్యూనిస్ట్ నాయకులుగా ఆ రోజు ప్రాణాలు తెగించిన బాలస్వామి కుటుంబానికి, రామకృష్ణ కుటుంబానికి, విష్ణువర్ధన్ కుటుంబానికి ఏ విధమైన స్ఫూర్తినిస్తారు?
వారి యొక్క స్ఫూర్తి ఇవాళ కమ్యూనిస్టులుగా, విప్లవ కార్యకర్తలుగా వారి యొక్క త్యాగాలని మరింత బూస్టింగ్ ఇచ్చి మరింత ఉవ్వెత్తున పోరాటాలకి, ఉద్యమాలకి నాంది పలికే విధంగా ఆ మృతవీరుల యొక్క ఆశయాలు మాకు బాగా ఇన్స్పిరేషన్ చేసాయి.
ఇప్పుడు బ్రతుకున్నారు
కాబట్టి వారి యొక్క ఆశయము ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని తుది వరకు తీసుకెళ్ళడానికి ఉద్యమ పోరాటాల మార్గమే తప్ప మరొకటి కాదని చెప్పి మేము ఆ విధంగా వారికి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ విద్యుత్ సంస్కరణల సందర్భంగా మీరు ఏ ఆశయ సాధన కోసం అయితే మీరు మీ ప్రాణాల్ని పణంగా పెట్టారో ఆ యొక్క ఆశయ సాధన మేము తుది వరకు, మేము మరణించే వరకు ఆ ఉద్యమం ముందుకు తీసుకెళ్తామని చెప్పి వారికి ఈ సందర్భంగా నివాళులర్పిస్తూ జోహార్లు చెప్తా ఉన్నాం.
వారి కుటుంబాలకి ఎటువంటి ధైర్యాన్ని ఇస్తారు? బతుకున్న వాళ్ళ కుటుంబాలకి.
బతికున్న వాళ్ళ కుటుంబాలకి కమ్యూనిస్టులుగా మేము వారికి అండగా ఉండగలం. వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో అది ఏ పార్టీ అయినా కావచ్చు, తెలుగుదేశమా, బీజేపీయా, లేకపోతే జనసేన, వీరు వారిని గుర్తించాల్సినటువంటి అవసరం వచ్చింది. వారికి ఎప్పుడైనా మీరు గుర్తించి చనిపోయిన వారి కుటుంబానికి తగిన నష్టపరిహారం ఇచ్చి వారి కుటుంబాల్ని మీరు మానవతా దృక్పథంతో ఆదుకోవాలని చెప్పి ఈ విషయంలో రాజకీయాలు ముడిపెట్టి వాళ్ళు విప్లవకారులు కాబట్టి మేమేమేమో అనేటువంటి యాంగిల్ నుంచి మీరు ఆలోచించుకోవడం అనేటువంటిది మీ పరిపాలనకి చెడ్డ పేరు తెస్తుంది. కాబట్టి ఇవాళ ఇంకా బతుకున్నటువంటి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి విద్యుత్తు అమరవీరుల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రైట్.
విషయం అయితే ఇది వినోద్. మరి ఆ రోజు ఏదైతే ఆగస్టు 28, 2000 సంవత్సరంలో సోమవారం జరిగిన ఘటన ఇప్పటికీ కూడా కమ్యూనిస్టులు మర్చిపోలేదు, ఉమ్మడి తెలంగాణ రాష్ట్ర మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేదని చెప్పాలి. ఆ రోజు బాలస్వామి గౌడ్ కానీ, మరి సత్తెనపల్లి రామకృష్ణ కానీ, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గాని తుపాకీ గుళ్ళకి ఎదురు వెళ్ళి వారు ప్రాణాలు అర్పించి ఈరోజు అసూలు బాశారు. మరి అటువంటి కుటుంబాలకి ఎవరైతే ఈరోజు వామపక్ష నాయకులు ఉన్నారో, సిపిఐ, సిపిఎం, న్యూ డెమోక్రసీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఆ నాయకులు మరి ముందుకొచ్చి మళ్ళీ ఆ దినాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటూ వారు ఒకటే అంటున్నారు, ఎవరైతే ముగ్గురు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకి మేము ఇచ్చే అండ ఒకటే, మేమైతే మరి అండగా నిలబడతాం. మరి అప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉన్నారో అదే ముఖ్యమంత్రి మళ్ళీ ఇప్పుడు ఉన్నారు కనుక ఆ చనిపోయిన కుటుంబాలకి కంపల్సరీ ఆదుకోవాలని, 5 సంవత్సరాలు నేటికవుతుంది, ఈనాటికే ఇవ్వాలని. అలాగే మరి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే మీరు మాట ఇచ్చారో మరి లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, పురంధేశ్వరి కానీ మరి స్మార్ట్ మీటర్లు కానీ పెట్టినట్టయితే అదాని స్మార్ట్ మీటర్లు తుక్కు తుక్కు చేయండి అని చెప్పిన వ్యక్తులు ఈరోజు వాటిని ప్రజలకు మళ్ళీ ఎలాగ అంటగడుతున్నారని, అంటగట్టి ప్రజలపై మరి విద్యుత్ భారాన్ని మరి ఎలా వేస్తున్నారని అటువంటి మానుకోవాలని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.